పట్టపగలే చుక్కలు చూడొచ్చు అంటే ఏమో అనుకున్నా, ఒక్కొక్క పని చేపిస్తుంటే అర్థమవుతుంది, నిజమే అనిపిస్తుంది. నా ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి ఇప్పటికే అర్థమై ఉంటుంది ఇందిరమ్మ ఇండ్ల డిమాండు వచ్చిందే ఛాన్స్ అని ఎవ్వరూ తగ్గట్లేదు. మెటీరియల్ వాళ్ళు తగ్గట్లేదు, కూలోళ్ళు తగ్గట్లేదు, మేస్త్రీలు తగ్గట్లేదు, సెంటరింగ్ వాళ్ళు తగ్గట్లేదు. దానికి తోడు కంకర తక్కువ అయితే టెన్షన్, ఇటుక తక్కువైనా టెన్షన్, ఇసుక తక్కువైనా టెన్షన్, సిమెంట్ తక్కువైనా టెన్షన్. ఇవన్నీ ఉన్నాక నీళ్ళు లేకపోతే టెన్షన్, ఇవన్నీ ఉన్నాక కూలోళ్ళు రాకపోతే మరీ మరీ ఇంకా టెన్షన్. అష్ట కష్టాలు పడాలి, బాధలు అన్నీ ఇన్ని కాదు. ఒకటి ఉంటే ఒకటి ఉండదు, ఒకటి సరిపోతే ఒకటి సరిపోదు. ఇందులో ఏది తక్కువ అయినా కట్కం అనేది ఆగిపోతుంది, ఇల్లు వెనక పడుతుంది, బిల్లు కూడా వెనక పడుతుంది. ఎన్ని కష్టాలు చూడండి ఒక ఇల్లు కట్టడానికి. పెరిగిన ధరలకు సామాన్యులే అటేసి ఇటు కొడుతారు, అట్లాంటిది మనలాంటి వాళ్ళు ఇంకెన్ని కష్టాలు పడాలనో. ఇంకా పోతే మాకొచ్చిన ఇందిరమ్మ ఇల్లు పనులు మాత్రం ఇప్పటి వరకు గోడలు లేచినాయి. మీరు ఈ వీడియోలో చూడొచ్చు. హాలు, కిచెను, బెడ్రూము చూడండి, గోడలు లేచినాయి. వర్క్ ఇంతవరకు అయితే జరిగింది. రెగ్యులర్గా నీళ్ళు కూడా కొడుతున్నాము. ఇప్పటి వరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం friends. Thank you so much for watching. Thank you for supporting. నా ఛానల్ని ఇట్లాగే ఫాలో అవ్వండి.